Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం అందమైన మల్లెపువ్వు చెట్టు పెంచడం, ప్రాపగేట్ చేయడం మరియు దాన్ని ఎలా సంరక్షించుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మల్లెలు మన ఇంటి గార్డెన్కు అద్భుతమైన అందం మరియు సువాసనను అందిస్తాయి. కానీ మంచి మల్లెపూలు పొందాలంటే సరైన కేర్ చాలా అవసరం. మల్లె చెట్టుకి పూర్తిగా సూర్యకాంతిలోనే బాగా పెరుగుతుంది. కనీసము సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ అయితే సూర్యకాంతి అందే ప్రదేశంలో ఉంచాలి. ఇలా ఉంచితే ఈ మల్లె చెట్టుకి పెరుగుతుంది. మరియు నీరు బాగా డ్రైన్ అయ్యే లూజ్ సాయిల్ మల్లె చెట్టుకు బాగా సూట్ అవుతుంది. రెడ్ సాయిల్ లేదా గార్డెన్ మట్టిలో కొంత కంపోస్ట్ కలిపితే చాలా మంచిది. ఈ మల్లెపూలైతే వేసవి కాలంలో ఎక్కువగా విరివిగా పూస్తాయి. వేసవి కాలంలో రోజుకి ఒకసారి నీరు ఇవ్వడం చాలా మంచిది. చలికాలంలో వారానికి రెండు సార్లు సరిపోతుంది. ఇంకా ఈ వర్షాకాలంలో అయితే మల్లె చెట్టుని ప్రాపగేట్ చేసుకుంటే చాలా బాగా తొందరగా వేర్లు అనేవి, రూట్స్ అనేవి వస్తాయి. ఇంకా మల్లె పువ్వు చెట్టు కట్టింగ్స్ లేదా లేయరింగ్ ద్వారా సులభంగా మనకి ప్రాపగేట్ అయితే అవుతుంది. మనము వర్షాకాలంలో అయితే చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఆ రూట్స్ వచ్చిన తర్వాత మనం వేరే తొట్టిలోకి, అక్కడ రూట్ ఉన్న భాగాన్ని వేరే తొట్టిలోకి మార్చుకోవచ్చు. అలా కూడా అలా ఒక పద్ధతిలో కూడా దాన్ని ప్రాపగేట్ అయితే చేసుకోవచ్చు. కొత్త ప్లాంట్గా దాన్ని మళ్ళీ ఇంకో కొత్త కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ మల్లె చెట్టుకైతే నెలకి ఒకసారి ఆర్గానిక్ ఫర్టిలైజరు, నేనైతే ఎప్పుడూ మా ఇంట్లో ఉన్నాయి ఫర్టిలైజర్స్, కిచెన్ కంపోస్ట్లే ఎక్కువగా ఇస్తుంటాను. చాలా హెల్దీగా పెరుగుతుంది. ఈ మిల్లీ బగ్స్ అటాక్ అయినప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే చాలా మంచిది. నేను ఎప్పుడైనా నీమ్ ఆయిల్ని లేదంటే వేపపిండిని కానీ ఇస్తూ ఉంటాను.
మల్లె చెట్టుకైతే నేనైతే ఇంట్లో ఉన్న కిచెన్ కంపోస్టే ఇస్తూ ఉంటాను. కిచెన్లో బియ్యం కడిగిన నీళ్ళు కానీ, పప్పులు కడిగిన నీళ్ళు కానీ, బీట్రూట్ ద్రావణము ఇలాంటివి ఎక్కువగా ఇస్తూ ఉంటాను. బనానా పీల్స్ కూడా వేస్తూ ఉంటాను. ఎండిపోయిన తర్వాత బనానా పీల్స్ కూడా వేస్తూ ఉంటాను. ఇవి కూడా ఈ కంపోస్ట్ అవుతాయి. చాలా బాగా విరివిగా పువ్వులు వస్తాయి. సమ్మర్లోనే మనకు ఇవి ఎక్కువగా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. ఈ చెట్టు అయితే భూమిలో ఉన్న చెట్టు అండి. ఈ చెట్టుకైతే ఈ కాగడ మల్లెలు ఇలాంటి సింగిల్ పెటల్ పువ్వులే వస్తాయి దీనికి. ఇది చాలా బాగా పూస్తుంది. ఎప్పుడు కానీ గుప్పడి గుప్పడి పువ్వులు ఇస్తూ ఉంటుంది. ఇంకా టబ్బులో ఉన్న చెట్టుకైతే అవి టూ టైప్స్ ఉన్నాయండి. అందులో ఈ టూ టైప్స్ చెట్లు అయితే ఒకటేమో డబుల్ పెటల్స్ ఉంటుంది, ఒకటేమో సింగిల్ పెటల్స్ ఉంటుంది. ఇవి కూడా చాలా బాగా పూస్తాయండి. వర్షాకాలంలో అయితే ఇవి తొందరగా ప్రాపగేట్ అవుతాయండి.
ఇంకా ఆకులన్నీ ప్రూనింగ్ చేసిన తర్వాత ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేసి ఇలా ప్రూనింగ్ చేసుకొని మంచిగా మనము రోజు డైలీ ఒకసారి వాటర్ ఇచ్చుకుంటూ కిచెన్ కంపోస్ట్లు ఇస్తుంటే చూసారా ఎలా బుషి బుషిగా తయారైందో ఈ చెట్టు.
ఈ మల్లె మొక్క అయితే ఇంత బుషీ బుషీగా తయారైంది. అన్ని మొగ్గలే వచ్చాయి చూసారా. నేను ఇంతకుముందు కూడా వన్ వీక్ బ్యాక్ మొగ్గలన్నీ ఒక గుప్పెడు మొగ్గలు అయితే కోసాను. ఇప్పుడు మళ్ళీ అన్నీ చిన్న చిన్న మొగ్గలు వేసింది. ఎంత బాగుందో చూడండి. ఇలా మీరు కూడా మల్లె చెట్టును పెంచుకోండి. అందమైన మల్లెపూలను ఇస్తుంది, మంచి సువాసనని వెదజల్లుతుంది. అంతే అండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.